అందరికీ నమస్కారం అండి. ప్రతి ఒక్కరూ ఇంట్లో దీపారాధన చేసుకుంటూ ఉంటారు. దీపం లేని ఇల్లు నివాసయోగ్యం కాదని శాస్త్రంలో చెప్పబడింది. సాధారణంగా ఇంట్లో దీపారాధన చేసేటప్పుడు ఏ నియమాలు పాటించాలి అన్న విషయము అందరికీ తెలియదు. నియమాలు తెలియకుండా ఎలా అంటే అలా దీపారాధన చేస్తే అనేక నష్టాలు కలుగుతాయి. దీపారాధన చేసేటప్పుడు ఏ నియమాలు పాటించాలో ఇప్పుడు మనం ఈ వీడియోలో తెలుసుకుందాము. ప్రతిరోజు ఇంట్లో తెల్లవారుజామున 5 గంటల లోపు దీపారాధన చేయటం చాలా మంచిది. సూర్యాస్తమయం తర్వాత లక్ష్మీదేవికి పూజ చేసి దీపం గనక వెలిగించినట్లయితే కోరిన కోరికలన్నీ నెరవేరుతాయి. ప్రతిరోజు పూజ చేసేటప్పుడు మట్టి ప్రమిదలను వాడకూడదు. పంచలోహాలతో చేసిన Deepalu లేదా వెండి, ఇత్తడి దీపాలను మాత్రం వాడాలి. స్టీలు కుందులలో దీపారాధన ఎప్పుడూ చేయకూడదు. దీపారాధన చేసేటప్పుడు తూర్పు ముఖంగా దీపం వెలిగించినట్లయితే గ్రహదోషాలన్నీ తొలగిపోతాయి. పడమర వైపు దీపం వెలిగిస్తే రుణబాధలు, శనిగ్రహ దోష నివారణ జరుగుతుంది. ఉత్తర దిశగా వెలిగించే దీపము సిరి సంపదలను, వివాహ వ్యాప్తికి, విద్యకు దోహదం చేస్తుంది. దక్షిణ దిశగా ఎప్పుడూ దీపారాధన చేయకూడదు. దక్షిణముఖంగా దీపం వెలిగిస్తే అపశకునాలు, కష్టాలు, దుఃఖము, బాధ కలుగుతాయి. దీపారాధనకు తామరకాడతో చేసిన ఒత్తులు వెలిగిస్తే పూర్వజన్మ పాపాలు తొలగిపోతాయి. తెల్లటి కొత్త వస్త్రాన్ని పన్నీరులో తడిపి దానితో ఒత్తులుగా చేసి దీపారాధన చేసినట్లయితే శుభ ఫలితాలు కలుగుతాయి. జిల్లేడు పత్తితో చేసిన ఒత్తితో దీపం వెలిగిస్తే ఈతి బాధలు తొలగిపోతాయి. ఎట్టి పరిస్థితులలో వేరుశనగ నూనెతో దీపారాధన చేయకూడదు. నువ్వుల నూనె వాడితే చాలా మంచిది. ఆముదంతో దీపారాధన చేస్తే దాంపత్య జీవితం ఆనందంగా సాగిపోతుంది. విప్ప నూనె, వేప నూనె, కొబ్బరి నూనె కలిపి 41 రోజులు దీపారాధన చేస్తే సకల సంపదలు, అష్టైశ్వర్యాలు సిద్ధిస్తాయి. నేతి దీపము చాలా మంగళకరము. ప్రతిరోజు ఇంట్లో గనక నేతి దీపం వెలిగించినట్లయితే సకల సంపదలు చేకూరుతాయి. ప్రతిరోజు దీపారాధన చేసేటప్పుడు నేతి దీపం గనక వెలిగించినట్లయితే ఇంట్లో ప్రశాంతమైన వాతావరణం నెలకొల్పబడుతుంది. ఇంట్లో ఉన్న నెగటివ్ ఎనర్జీ తొలగిపోతుంది. సాయంత్ర సమయంలో తప్పనిసరిగా నేతి దీపం వెలిగించాలి. అలా గనక వెలిగిస్తే ఇంట్లో లక్ష్మీదేవి రావటంతో పాటు వాస్తుదోషాలు కూడా తొలగిపోతాయి. మల్లెపూల నూనెతో హనుమంతునికి దీపం వెలిగిస్తే దుఃఖబాధలు తొలగిపోతాయి. శనిదేవుడికి ఆవాల నూనెతో దీపం వెలిగించటం చాలా మంచిది.
పూజాగదిలో నెయ్యి దీపము ఎప్పుడూ ఎడమవైపు ఉంచాలి. నూనె దీపము కుడివైపు ఉంచాలి. వాస్తు ప్రకారము ఇంట్లో దీపారాధన చేసేటప్పుడు ఖచ్చితంగా దిశలు పాటించాలి. తప్పు దిశలో దీపాన్ని ఉంచినట్లయితే అనేక అనర్థాలు జరుగుతాయి. దీపాన్ని ఎప్పుడూ ఇంటికి పశ్చిమాభిముఖంగా వెలిగించాలి. ఇది ఇంట్లోకి సానుకూలతను ఆహ్వానిస్తుంది. దీపారాధన చేసినప్పుడు దీపారాధన కుందులను నేల మీద పెట్టకూడదు. ఈ కింద ఏదైనా ప్లేటు కానీ తమలపాకు కానీ పెట్టి దాని మీద దీపారాధన కుందులు పెట్టాలి. దీపారాధన చేయటానికి నువ్వుల నూనె కానీ ఆవు నెయ్యి కానీ ఉపయోగిస్తే చాలా మంచిది. వేరుశనగ నూనెతో దీపారాధన చేయకూడదు. ఈ వీడియోలో చెప్పిన విధంగా ఇంట్లో దీపారాధన కనుక చేసేటప్పుడు ఈ నియమాలు పాటించినట్లయితే సకల అష్టైశ్వర్యాలు సిద్ధిస్తాయి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని వీడియోల కోసం మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని యాక్టివేషన్ చేసుకుంటే మేము పెట్టే వీడియోలన్నీ కూడా మీకు ముందుగానే నోటిఫికేషన్గా వస్తాయి. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుసుకుందాం.